హాయ్ హలో అండి, welcome to our channel Vijaya vlogs officials అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు నేను గుమ్మడికాయ అయితే దప్పలం పెడుతున్నాను. చాలా సింపుల్గా అయిపోయేటటువంటి ఈ దప్పలాన్ని మన ఫ్యామిలీ మెంబర్స్లోని ఎప్పుడో నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఒకరైతే అడిగారండి, నేనైతే చేయలేకపోయాను, మెసేజ్లు అయితే చూడలేదు, మర్చిపోయానండి. ఈ మధ్యన మళ్ళీ పాతవి కనుక నేను రిపీట్ చేసుకుంటుంటే అప్పుడు మెసేజ్ అయితే చదివానండి. వారి గురించి అయితే నేను చేస్తున్నాను. గుమ్మడికాయ దప్పలాన్ని చాలా ఈజీగా చేసి చూపిస్తున్నాను. ఒకసారి ఇదే విధంగా ఒకసారి ట్రై చేయండి. ముందుగా నేను గుమ్మడికాయని ఇలాగైతే కట్ చేసుకుంటున్నానండి. చూశారు కదా, నేను గుమ్మడికాయలోని సగం అయితే తీసుకున్నాను, సగం అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. పూర్తిగా కూడా నేను వాడుకోవట్లేదు. మీకు ఎక్కువ మంది ఉన్నారు అని అనుకుంటే కనుక మీరు పూర్తిగా తీసుకోవచ్చు. మాకైతే ఇది సగం అయినా కూడా ఎక్కువైపోతుంది. అలాగే ఇలా కట్ చేసినప్పుడు గింజలు ఉంటాయి కదండి, అవి తీసేసుకోవాలి. అవి కూడా యూజ్ అవుతాయండి. పచ్చడి చేసుకోవచ్చు, పొలాల్లో వేసుకోవచ్చు, గార్డెన్లో కూడా ఎండబెట్టేసుకొని మొక్కలుగా కింద కూడా మనం ఉపయోగించుకోవచ్చండి. ఇలా కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే కొంచెం ఈజీగా కూడా మనకి ముక్కలు అన్నది కట్ అవుతాయని నేను అలా కట్ చేసుకొని ఈ సైజు ముక్కల్లాగా నేను కట్ చేసుకున్నానండి. గుమ్మడికాయ ముక్కల్ని అన్ని ముక్కలు కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకున్నానండి. మీరు కనుక గుమ్మడికాయ ముక్కలకి ఘాట్లు కూడా పెట్టుకొని పక్కన పెట్టుకోవచ్చు. అలాగే స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేడి చేసుకున్నానండి. తాలింపు దినుసులు వేసుకున్నాను, ఆవాలు మినపప్పు వేసుకున్నానండి. తర్వాత మెంతులు కొంచెం వేసుకున్నాను. అలాగే ఎండుమిర్చి, అవి వేగిన తర్వాత ఎండుమిర్చి వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని వేపుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా తీసుకున్నానండి నేను. ఒక్క ఉల్లిపాయ, అందులోని చిన్న ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను, ఒక 4 ఉంటే కనుక వేసుకోండి, చాలా బాగుంటుంది పులుసు కూరల్లోకి. అలాగే 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక కట్ట అయితే మెంతాకు తీసుకున్నానండి నేను. ఈ మెంతాకు చాలా బాగుంటుందండి పులుసులో మనం వేసుకుంటే కనుక. ఈ సీజన్లోనే మెంతాకు కూడా మనకు పులుసులలో వేసుకుంటే మనకి మెంతాకు వేసుకుంటే చాలా బాగుంటుందండి.
ఈ సీజన్లో కనుక
ఎక్కువగా వాడడం కూడా చాలా మంచిది. అలాగే ఇవన్నీ వేగిపోయిన తర్వాత నేను అల్లం పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఇది ఎల్లుల్లిపాయలు అల్లం పేస్ట్గా అయితే కాదండి, ఓన్లీ అల్లం పేస్ట్ అయితే వేసుకొని అది వేగిపోయిన తర్వాత టమాటాలు కూడా వేసుకొని ఇలాగ వేపుకోవాలి. నేనైతే ఒక టమాటా తీసుకున్నానండి. ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలను కూడా వేసేసుకున్నాను. ఇవి కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలండి.
ఆయిల్ బాగా పట్టే వరకు ఇలా కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వదిలేసుకోవాలి. చూసారు కదా, 10 నిమిషాలకి చక్కగా మగ్గిపోయింది గుమ్మడికాయ ముక్కలు. ఈ విధంగా కనుక గుమ్మడికాయ పులుసు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది మా అమ్మ అయితే వండేవాళ్ళు బాగా. మళ్ళీ ఇప్పుడైతే నాకు గుర్తొచ్చిందండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు కారం తీసుకున్నాను. మీకు తగ్గట్టు ఉప్పు కారం అయితే స్పైసీ ఎలా వాడుకుంటారో అలా వేసుకోండి. 2 టేబుల్ స్పూన్లు కారం తీసుకున్నాను. 1 టేబుల్ స్పూను సాల్ట్ అయితే తీసుకున్నానండి. తీసుకొని ఇలాగా కలుపుకోవాలి. ఉప్పు కారం పెట్టిన తర్వాత ఒక 2 నిమిషాలు అయితే సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి మనం మగ్గనిచ్చాలండి. అప్పుడు ఉప్పు కారం అన్నది బాగా పడుతుంది వాటికి. అలాగే చూసారు కదా, చక్కగా మగ్గిపోయింది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత నేను ఒక లోటాడైతే వాటర్ తీసుకున్నాను. వాటర్ తీసుకొని ఇలా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. ఈ కర్రీ అయితే మా అమ్మ అమ్మమ్మ చేసినప్పుడు అయితే నాకు చాలా ఇష్టపడేదాన్ని అండి ఈ కర్రీ. ఎందుకంటే మాకు ఎందుకన్నా గుమ్మడికాయ హల్వా చేసిన, పులుసు చేసిన, ఆనపకాయ దప్పలాలు పెట్టిన పండగలాగా అనిపించేదండి మాకు. ఎందుకంటే పండగల సీజన్లలోనే ఎక్కువగా వండేవాళ్ళండి ఇవి. అలాగే చూసారు కదా, చక్కగా ఉడికిందండి. 75% ఉడికిన తర్వాత చింతపండు పులుపు నేను వేసుకుంటున్నానండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకొని ఇలా రసం అయితే తీసుకొని వేసుకున్నాను. ఒక 10 నిమిషాలు మరగనివ్వాలండి. చక్కగా మరిగిపోయింది చూసారు కదా. ఇప్పుడు నేను బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను గరం మసాలా అయితే తీసుకుంటున్నానండి. గరం మసాలా చాలా బాగుంటుంది. మీకు కావాలనుకుంటే వెజిటేబుల్ మసాలా కూడా స్టోర్లలో అమ్ముతారు, అదైనా వేసుకోవచ్చు. నేను గరం మసాలా వేసుకున్నాను. కొంచెం అంటే కొంచెం బెల్లం వేసుకున్నానండి. బెల్లం అన్నది ఇంపార్టెంట్ అండి, చాలా బాగుంటుంది బెల్లం అన్నది వేసుకుంటే. పులుసుల్లోకైనా దప్పలాల్లోకి బెల్లంతోనే బాగుంటుందండి చక్కగా. అది ఒక టేస్ట్ అన్నది యాడ్ అవుతుంది మనకి. బెల్లం లేదు అని అనుకుంటే కనుక పంచదార కొంచెమైనా వేసేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని మూత పెట్టేసుకొని మనకైతే దప్పలం అయితే రెడీ అయిపోయింది. మనకి గుమ్మడికాయ దప్పలం కూడా చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకున్నాను. మీకు కనుక చిన్నప్పుడు కనుక ఈ దప్పలాలు ఇవి తిన్నట్టు జ్ఞాపకాలు ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా అయితే చాలా బాగుంటుందండి. మన అమ్మలు అమ్మమ్మలు కాలంలో చేసినటువంటి ఈ ఆనపకాయ దప్పలం కానీ గుమ్మడికాయ దప్పలం కానీ తిన్న వాళ్ళైతే కనుక ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, మనకి గుమ్మడికాయ దప్పలం అయితే రెడీ అయిపోయింది. ఇదే విధంగా మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే మీరందరూ కూడా మన ఛానల్ చూస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ ఇంకెంతవరకు సెలవండి. Bye friends.